నా పేరు Ramani, నేను law of attraction certified కోచ్ని. నేను గత ఐదు సంవత్సరాలుగా లా ఆఫ్ అట్రాక్షన్ని ప్రాక్టీస్ చేస్తూ అద్భుతమైన రిజల్ట్ని పొందాను. ఈ జ్ఞానం ద్వారా నేను ఎంతో మందికి సర్వీస్ ఇచ్చాను. వాళ్ళ జీవితాల్లో చాలా మంచి మార్పు అనేది వచ్చింది. ఇప్పుడు నా మిషన్ ఏంటనంటే, తమ లైఫ్లో నేనేమీ చేయలేను, ఇంతేనా నా లైఫ్ అని అనుకునే ప్రతి మహిళలో ఉన్న శక్తిని, సామర్థ్యాన్ని వెలికితీసి వాళ్ళకంటూ ఒక అద్భుతమైన లైఫ్ని క్రియేట్ చేసుకునేలాగా గైడెన్స్ ఇవ్వడం అనేది నా క్లాసుల్లో జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ ఒక టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ని గుర్తించడంలో, అభివృద్ధి చేసుకోవడంలోనే అసలు మార్పు అనేది మొదలవుతుంది. Law of attraction tools and techniques ద్వారా మీ సబ్ కాన్షియస్ మైండ్లో దాగి ఉన్న పవర్స్ని తెలుసుకుంటూ, మీరు పాజిటివ్ థాట్స్ని క్రియేట్ చేసుకుంటూ, మీకున్న పవర్స్ని ఉపయోగించి మీరు హెల్త్ని మెరుగుపరుచుకోవచ్చు, మంచి రిలేషన్షిప్ని ఆకర్షించవచ్చు, ఇంకా మీ కెరీర్లో గ్రోత్ అనేది పొందవచ్చు, మీరు మనీని కూడా అట్రాక్ట్ చేయవచ్చు. అంటే మీ కలల జీవితాన్ని మీరే స్వయంగా క్రియేట్ చేసుకోవడం అనేది నా క్లాసుల ద్వారా జరుగుతుంది. మీరు కూడా మీ లైఫ్లో అద్భుతమైన మార్పు కోరుకుంటే నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు LOA అని టైప్ చేయండి. దీని వలన ప్రతిరోజు కూడా morning and evening positive affirmations ఇంకా law of attraction tools and techniques ని షేర్ చేస్తూ ఉంటున్నాను. దీనివల్ల గ్రూప్లో ఉన్న వాళ్ళకి చాలా చాలా మిరాకిల్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకెందుకు ఆలస్యము, వెంటనే గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.